ఏంటంటే pregnancy వచ్చిన వెంటనే మనం ట్రావెల్ చేసినా, ఎక్కువసేపు కూర్చున్నా కాళ్ళు వాపులు అనేవి కామన్‌గా జరుగుతూ ఉంటాయి. సో అవి రాకుండా ఉండాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఫుడ్, డైట్ విషయంలో కానివ్వండి, ఏదైనా.
సో ప్రెగ్నెన్సీలో వాపు వస్తుంది అంటే కొంచెం వరకు అది సహజం.
హ్మ్.
Because we are carrying a baby కాబట్టి ఆ టైంలో మన బ్లడ్ వాల్యూమ్ పెరుగుతుంది అండ్ ప్రోటీన్స్ కొంచెం తక్కువ అవుతాయి బాడీలో.
హ్మ్.
కొంతమందికి బీపీ పెరుగుతుంది.
హ్మ్.
ఓకే, సో ఇలా ఉన్నప్పుడు వాపు రావచ్చు. If suppose me BP నార్మల్గానే ఉంది అంటే nothing to worry.
Okay.
But BP హైగా ఉందంటే దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
బీపీ కంట్రోల్లో వస్తే ఆటోమేటిక్గా వాపులు తగ్గుతాయి. కొంతమందికి ప్రోటీన్ శాతం తక్కువ ఉంటుంది బాడీలో. అలాంటి వాళ్ళు ప్రోటీన్ కన్సంప్షన్ ఎక్కువ చేసుకోవాలి.
హ్మ్.
ప్రోటీన్ వేటిలో ఉంటుంది? ఎగ్, పన్నీర్, చికెన్, తర్వాత డిఫరెంట్ పప్పులు, శనగపప్పు కానీ అన్ని పప్పుల్లో ప్రోటీన్ ఉంటుంది.
చికెన్. హ్మ్.
గ్రీన్ పీస్, ఇలాంటివి ఎక్కువ తీసుకుంటే మనకు వాపు తగ్గే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
నెక్స్ట్ సాల్ట్ ఖచ్చితంగా తగ్గించుకోవాలి డైట్లో. అండ్ వాపులు ఎక్కువ అవుతున్నాయి అంటే కొంచెం ఎత్తులో పెట్టుకోండి కాళ్ళు.
హ్మ్.
కూర్చుంటున్నప్పుడు కొంచెం ఎలివేటెడ్ సర్ఫేస్లో కాళ్ళు పెట్టుకోవటం, ఎక్కువ నుంచోకుండా ఉండటం, ఇలాంటివి చేసినా కూడా టెంపరీ రిలీఫ్ వస్తుంది.
వస్తుందంటారు. సో ఇంకొకటి ఏంటంటే ఎక్కువ ఖర్జూరపు పండు మ్యామ్. ఎక్కువ ఖర్జూర పండు తింటే చాలా లాభాలు ఉన్నాయి అంటున్నారు. సో అవునా కాదా?
సో ఖర్జూర పండుకి లాభాలు ఉన్నాయి, బట్ మరీ ఎక్కువ కాదు, ఎందుకంటే దాంట్లో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి.
హ్మ్. ఓకే.
సో అరౌండ్ ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే 2 to 4 ఖర్జూర పండ్లు రోజుకి చాలు.
హ్మ్.
దాంట్లో ఐరన్ ఉంటుంది ఎక్కువ. సో హీమోగ్లోబిన్ అంటే రక్త శాతం తక్కువ ఉన్న వాళ్ళకి డేట్స్ are helpful.
Okay.
అలా మరీ ఎక్కువ కాదు, 4 is a good number per day.
హ్మ్. Okay, done. So ఇంకొక చిన్న డౌట్, అసలు pregnancy వస్తుంది, ప్రెగ్నెన్సీలో ఉన్నారు అంటే అసలు ఆ వామిటింగ్స్ ఎందుకు అవుతాయండి?
సో ప్రెగ్నెన్సీలో ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది, హెచ్సిజీ అంటాం.
ఓకే.
ఓకే, సో ఆ హార్మోన్ మూలంగా మనకి వామిటింగ్ వస్తుంది.
ఓహ్!
ప్రెగ్నెన్సీలో ఆ హార్మోన్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. ఆ హార్మోన్ మన వామిటింగ్ బ్రెయిన్లో ఒక వామిటింగ్ సెంటర్ ఉంటుంది, దాని మీద యాక్ట్ అయినప్పుడు we get vomitings.
ఓకే. So ఏం తిన్నా ఉండలేదు, స్మెల్ చూసినా వాళ్ళకి.
అవును అవును, ఇవన్నీ ఆ హార్మోన్ మూలంగా. And it's a good sign.
okay.
అది హార్మోన్ ఎక్కువ ఉంటేనే pregnancy కూడా మంచిగా ఉన్నట్టు కదా.
అవును.
So you're having a good healthy pregnancy అని అర్థం.
Right ma'am. So ఇప్పుడు పాలల్లో ఎనర్జీ డ్రింక్ అనేది కలుపుతున్నారంట. సో ఈ ఎనర్జీ డ్రింక్ అనేది పాలల్లో కలపడం మంచిదేనంటారా పిల్లలకి?
పిల్లలకి I would not suggest, ఎందుకంటే మనం ఫుడ్ ద్వారా ఇచ్చిన energy is the best energy.
హ్మ్. హ్మ్.
ఆర్టిఫిషియల్గా ఏమి ఎలాంటి అడిషనల్గా పిల్లలకి ఇవ్వకపోవటమే బెస్ట్. నెక్స్ట్ అడల్ట్స్ కూడా కొంతమంది వాడుతున్నారు ఎనర్జీ డ్రింక్స్.
రైట్. అవును.
అవి mostly protein based, people who workout or people who are dieting follow అవుతారు.
హ్మ్. హ్మ్.
ఆ సేఫ్టీ ప్రొఫైల్ చేసుకుని మంచివి ఉన్నాయి అంటే ఫ్రమ్ మంచి బ్రాండ్ ఆల్రెడీ వాడి చూసిన వాళ్ళు దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుని వాడటంలో తప్పులేదు.
హ్మ్.
పిల్లలకైతే energy drinks are not advised.
Okay. ఒకసారి తల్లిలో పాలు పెరగాలంటే ఎటువంటి డైట్ తీసుకుంటే మంచిదంటారు తల్లి పాల కోసం?
సో తల్లి పాలకు కూడా you need to have good amount of protein and good fats.
okay. హ్మ్.
అండ్ ఎలాంటి వాటిలో దొరుకుతుంది? మనకి హోల్ గ్రెయిన్స్ తినాలి. హోల్ గ్రెయిన్స్ అంటే వీట్ లేదా brown rice, oats, next flax seed.
ఓకే.
వీటిలో కూడా ఈస్ట్రోజన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పాలు ఎక్కువ వస్తాయి. మేథి, then
ఎక్కువగా బ్రెడ్ తినమంటారండి. బ్రెడ్ అండ్
యా, బ్రెడ్ తినమంటారు, బట్ not milk bread. చాలా మంది మిల్క్ అంటే మిల్క్ వస్తుంది కాబట్టి మిల్క్ బ్రెడ్ అనుకుంటారు, but it is actually whole wheat bread.
మిల్క్ బ్రెడ్ అంటూ ఉంటారు. Papaya.
Brown bread తింటే బెటర్.
ఓకే.
అండ్ నేను మిగతా చెప్పాను కదా, ఈ Flax seed plus methi, oats, brown rice, chapati, వీటిలన్నిటి మూలంగా కూడా ఎక్కువ పాలు వస్తాయి.
right. పాలొస్తాయంటారు.
పుట్టిన వెంటనే అయితే breast milk is the best milk. Okay, till their 6 months వచ్చే వరకు ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తే దానికన్నా బెస్ట్ ఇంకేమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ ఏజ్ వరకు పిల్లలకి ఏమైతే పోషకాలు అవసరమో అవి బ్రెస్ట్ మిల్క్లో న్యాచురల్గా సెక్రీట్ అవుతాయి. అవి ఫ్యాట్స్ కానివ్వండి, వైటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్, వాళ్ళు ఈజీగా డైజెస్ట్ చేసుకోగలిగేవి బ్రెస్ట్ మిల్క్లో ఉంటాయి.
హ్మ్.
6 మంత్స్ నుంచి వీనింగ్ స్టార్ట్ చేయవచ్చు. వీనింగ్ అంటే కొంచెం బ్రెస్ట్ మిల్క్ అమౌంట్ తగ్గించి మనం మిగతా తినే ఫుడ్స్.
By out side. హ్మ్.
సో ఇదివరకు కాలంలో మనకు అవగాహన తక్కువ ఉండేది, ప్లస్ యాక్సెసిబిలిటీ తక్కువ ఉండేది కాబట్టి సెరెలాక్ ఇవన్నీ వాడేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అలాంటి అవసరం లేదు. You can start with mashed food.
హ్మ్.
Okay, so మెత్తగా చేసి, బాయిల్ చేసి, మ్యాష్ చేసి వాటిని ఫీడ్ చేయొచ్చు. ప్యూరీస్ చేస్తాం కదా, ప్యూరీస్ కన్నా కూడా మ్యాష్డే బెటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యాష్డ్ ఫుడ్తో స్టార్ట్ చేసి వాళ్ళకి 1 ఇయర్ వచ్చేసరికి మనం ఏమైతే తింటామో అవన్నీ ఇవ్వచ్చు.
హ్మ్.
ఓకే, సో బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి ఖచ్చితంగా. Then 1 year వచ్చే వరకు హనీ అవాయిడ్ చేయాలి, because దాంట్లో కొన్ని బ్యాక్టీరియా ఉండొచ్చు which are not good.
okay.
And milk 1 year వచ్చే వరకు క్యాటిల్ మిల్క్ అంటే బఫెలో కానీ కౌ కానీ ఏదైనా ఆర్టిఫిషియల్ మిల్క్ అవాయిడ్ చేయడం బెటర్.
కౌది గాని.
ఆ 1 ఇయర్ వరకు కూడా బ్రెస్ట్ మిల్క్ ఇవ్వచ్చు.
ఓకే. హ్మ్.
సో ఆ 1 ఇయర్ తర్వాత honey and milk can be introduced. అప్పటి నుంచి అదర్ డైరీ ప్రొడక్ట్స్ అంటే కర్డ్, పన్నీర్ అలాంటివి కూడా స్టార్ట్ చేయొచ్చు. అప్పటి వరకు బెటర్ టు అవాయిడ్ those. అవి కాకుండా మిగతా వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ అన్నీ వాళ్ళకి తినేకి ఈజీగా ఉండేటట్టు. సో వాళ్ళు చిన్నపిల్లలు కదా, పెద్ద పెద్ద ముక్కలు తినలేరు, చోకింగ్ అవ్వచ్చు, అడ్డం పడవచ్చు, కాబట్టి మ్యాష్ చేసి ఇవ్వచ్చు.
అవును. అవును. ఆ! హ్మ్. హ్మ్.
1 ఇయర్ కాడి నుంచి చిన్న చిన్న పీసెస్ చేసి ఇస్తూ ఉండొచ్చు. అప్పటి నుంచి హనీ అండ్ డైరీ ప్రొడక్ట్స్ కూడా ఇంట్రడ్యూస్ చేయొచ్చు.
హ్మ్.
దాని తర్వాత పిల్లలకి అంటూ స్పెసిఫిక్గా ఏమీ లేదు, కానీ maybe brain boosters, brain development మంచిగా అయ్యేటట్టు నట్స్, ఎస్పెషలీ ఆల్మండ్స్, వాల్నట్స్, ఇలాంటి dry fruits along with cranberries, blueberries, ఇలాంటి వాటిలో కూడా anti oxidants and brain boosters ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాంటివి ఇస్తే మంచిది. ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అందరికీ చెప్పినట్టే it's good to use those.
హ్మ్.
And meat కూడా ఏది రెస్ట్రిక్ట్ చేయని అవసరం లేదు. They can give all kinds of meat. More preferable will be chicken, fish, because వీటిలో కూడా మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి.
హ్మ్. Right ma'am. So, కొంతమంది వ్యూయర్స్ అడిగిన క్వెషన్ ఇది. pregnancy టైమ్‌లో కూల్ డ్రింక్స్ ముఖ్యంగా 7 అప్, థమ్స్ అప్ ఇట్లాంటివి తీసుకోవచ్చా?
అసలు తీసుకోకూడదని ఏం లేదు, కానీ తగిన మోతాదులో. అంటే నేనైతే అడ్వైస్ చేసేది పర్సనల్గా కూడా do avoid soft drinks, because వాటిలో షుగర్ ఎక్కువ ఉంటుంది, ప్రాసెస్ షుగర్, గ్యాస్ ఎక్కువ ఉంటుంది. సో బట్ మీకు బాగా అలవాటు అంటే మేబీ క్వాంటిటీ తగ్గించి weekly once or twice maybe one glass తీసుకోవటంలో తప్పేం లేదు. దాని మూలంగా బేబీకి ఏమి అబ్నార్మాలిటీస్ రావు. జనరల్గా ఏదైనా సరే ఎంత న్యాచురల్గా తీసుకుంటే అంతే బెటర్. ఎందుకంటే ఎలాంటి క్యాండీ ఫుడ్లో అయినా ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, ప్రాసెస్ షుగర్ ఉంటుంది, వెజిటేబుల్ ఆయిల్స్ are Dalda ఇలాంటివి ఉంటాయి కాబట్టి అవాయిడ్ చేయటం better.
Right. Small questions ma'am, yes or no.
Okay.
So గర్భిణీ స్త్రీ ఖాళీ కడుపుతో 7 అప్ తాగితే పిండం వెంటనే కరిగిపోతుంది.
నో.
కొత్తగా పెళ్ళైన వారికి బిర్యానీ జీర్ణం కావడానికి థమ్స్అప్ ఇస్తారంట. సో ఇది సంతానం లేకపోవడానికి కూడా కారణమే అవుతుంది.
నో.
కిడ్నీ ఫెయిల్యూర్కి Coke and Pepsi, 7 Up A drinks అయినా ప్రధాన కారణమని అంటున్నారు కిడ్నీ ఫెయిల్యూర్కి.
ఎందుకు ఇలా కూల్ డ్రింక్స్ మీద పడ్డారు పాపం అందరూ?
ఎస్, ఓన్లీ కూల్ డ్రింక్స్ మీదే ఉన్నాయి ఈ క్వశ్చన్స్ అన్ని.
కిడ్నీ ఫెయిల్యూర్కి అవి కారణాలు కాదు, కానీ కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్నప్పుడు అలాంటివి అవాయిడ్ చేయటం బెటర్.